Siddipet గంగమ్మ దేవాలయంలో నవగ్రహ ప్రతిష్టాపనతో పాటుగా దత్తాత్రేయ, సుబ్రహ్మణ్య, నాగేంద్ర, శనీశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టలో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్వకుంట్ల వంశీధరావు తెలిపారు. అందరు దేవుల ఆశీస్సులతో siddipet పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. siddipet జిల్లా కేంద్రంలోని గంగా భవానీ ఆలయంలో నవగ్రహ విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమంలో కల్వకుంట్ల వంశీధరావు పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వంశీధర్రావు మాట్లాడారు. గంగమ్మ ఆలయ అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా అవి నెరవేరుస్తామని కమిటీ సభ్యులకు హామీనిచ్చారు.
ఈరోజు కోమటి చెరువు పక్కన ఉన్నటువంటి ఈ గంగా భవానీ దేవాలయంలో గత మూడు రోజులుగా జరుగుతున్న కార్యక్రమాలలో భాగంగా మూడు రోజులుగా జరుగుతున్న జరుగుతున్నటువంటి కార్యక్రమాలలో భాగంగా దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, సంతాన నాగేంద్ర సహిత నవగ్రహ విగ్రహ ప్రతిష్టో ప్రతిష్టాపన మహోత్సవాలు మూడు రోజుల అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ సందర్భంగా ఈ దేవాలయ కమిటీ పెద్దలు మల్లేశం గారు దేవాలయానికి రమ్మని నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నన్ను ఆహ్వానించినప్పుడు చాలా సంతోషం కలిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దేవాలయాన్ని దర్శించుకొని గంగమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని, అలాగే ఈరోజు కొత్తగా స్థాపించబడినటువంటి విగ్రహ దేవుళ్ళందరికీ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ గంగపుత్ర సంఘం అధ్యక్షులైనటువంటి రాజయ్య గారు కూడా నా దగ్గరికి విచ్చేసి మీరు తప్పకుండా రావాలని కోరడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గంగపుత్ర సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ గంగమ్మ తల్లి దీవెనలందరి దీవెనలు మీ అందరిపైన, siddipet పట్టణ ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై గంగమ్మ.